గంట గంట కృష్ణాష్టమి. గంట గంట తారం కృష్ణం వందే జగద్గురుం వసుదేవ సుతం దేవం కంసచాణూర మర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం వసుదేవ సుతం దేవం కంసచాణూర మర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురుం వసుదేవ సుతం దేవం కంసచాణూర మర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం వసుదేవ సుతం దేవం కంసచాణూర మర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
ఈరోజు కృష్ణాష్టమి. అందరికీ మన కృష్ణుడు అంటే ఏం తెలుస్తుంది? అల్లరి చిల్లరగా తిరిగేటువంటి వాడు అని చెప్పి మనం మామూలుగా అంటారు. ఏదైనా పిల్లలు అల్లరి చేస్తే ఏమంటాము? కృష్ణుడు ఎక్కున్నారు అంటారు. అంటే మనకు అందరికీ ఏం తెలుస్తుంది? కృష్ణుడు అంటేనే ఏదో ఆడపిల్లల వైపు తిరిగేటువంటి వాడు అని చెప్పి మనకు అందరూ గుర్తుంటారు. లెక్క ప్రకారంగా దేవతల లోపల ధర్మం వైపు ఉన్నటువంటి దేవతలు ఎవరైనా ఉన్నారా అంటే మనుష్య రూపంలో వచ్చేటువంటి వాళ్ళు. ఒకటి రాముడు అయితే రెండు కృష్ణుడు అన్నమాట. మిగతా అందరూ మనకు కనబడలేదు. వీళ్ళిద్దరూ ఏం చేసారు? భూలోకానికి వచ్చి మనలాగే పెరిగి మనలాగే కష్టపడి మనలాగే ఉండి మనకంటే ధర్మాన్ని చెప్పారు అన్నమాట. అయితే దేవతల లోపల మెచ్యూరిటీ బాగున్న దేవుడు ఎవరైనా అంటే కృష్ణుడే అన్నమాట. మనకేమనిపిస్తుంది? ఎనిమిది మంది భార్య ఉన్నారు, పదహారు గోపికలు అని చెప్పి మనం చెప్తాం, చెప్పడానికి అట్లా ఉంటుంది. లెక్క ప్రకారంగా పదహారు వేల గోపికలతో ఎప్పుడు కూడా కృష్ణుడు ఆడుకోలేదు. ఏం చేసిండు? ఆ యొక్క పదహారు వేల మందికి పదహారు వేల రూపాయలతో భర్తగా అనుగ్రహించిండు అంతే. అందరికీ పెళ్లిళ్ళు కాలేవు. ఏం చేసిండు? పదహారు వేల రూపాయలు ఒకే ఏ భర్త అయితే ఎట్లా ఉందో అనుకుని కోరుకుందో ఆ స్త్రీ ఆ రూపంలో వచ్చి అనుగ్రహించిండు. అంటే వాళ్ళతో పెళ్లి చేసుకొని మనం ఏం చేసిండు? కాబట్టి కృష్ణ పరమాత్ముడు ఏందయ్యా అంటే ధర్మం వైపు నిలబడి చివరికి ఏమైంది? ఒక వంద ఇరవై ఐదు సంవత్సరాలు బ్రతికిన తర్వాత ఏం చేసిండు? గాంధారి శాపం వల్ల. గాంధారి ఏ శాపం పెట్టింది? నా వంశం నాశనం చేసినావు, పాండవులకు ఇబ్బంది కలిగిస్తే పాండవులకు ఏమనకమ్మా శాపాన్ని నేను ప్ర- తీసుకుంటా అంటే చివరికి ఏమవుతుంది అంటే శాపగ్రస్త చేత నూట ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత అడవిలో ఒక వేటగాడి చేతిలో మరణిస్తాడు. మనిషి మరణించిన కృష్ణుడికి ఏమవుతుంది? శవాన్ని ముట్టుకోవడం కూడా మనిషి మా ఎవరి దగ్గర కూడా పోరు. అంటే అంత దట్టమైన అడవిలో ఉంటాడు అన్నమాట. అంటే ధర్మం వైపు నిలబడి గాంధారి శాపానికి, గాంధారి నాకెందుకు పడుతుంది దేవునిగా అని చెప్పి అన్నాడా? అనలేదు. శాపాన్ని కూడా స్వీకరించి మరణానికి కారణమై తన వంశం మొత్తం నాశనానికి కూడా కారణం అయ్యి దేని కొరకైండు?
ధర్మం కొరకు అనమాట. అందుకని ఏమన్నాం, కృష్ణం వందే జగద్గురు అంటాం. అంటే ఈ జగత్తుకంతటి గురువు ఎవరయ్యా అంటే కృష్ణుడే అనమాట. చనిపోయాడు కదా అని చెప్పి శాపగ్రస్తుడు ఏమంటామా? జగత్తుకంతటికి కృష్ణ పరమాత్ముడు గురువుగా అభివర్ణిస్తాం. భగవద్గీత ఎందుకొరకు ఉపయోగిస్తాం? ఇప్పుడు అమెరికా ఇతర దేశాల్లో కూడా ఇస్కాన్లోకి మారిపోయారు. కారణం ఏంటి? భగవద్గీత అన్నమాట. మనిషికి స్ట్రెస్ ఉన్నా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ భగవద్గీత చదివితే వాళ్ళ రూపాయలు తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. అంటే నేను మొన్న మధుర పోతే ఏమైంది, అమెరికా లండన్లో ఇద్దరు సాఫ్ట్వేర్ జా- జాబ్ అట, నెలకు కోటి రూపాయల జాబ్ ఉన్నాడు వదిలిపెట్టి పట్టుకుని భార్య భర్తలు ఇస్కాన్ టెంపుల్ పనిచేస్తూ వాళ్ళకి అందరికీ ఓ ప్రసాదం భక్తులు. వాళ్ళకి ఏం అవసరం, వాళ్ళకి క్రిస్టియన్ మతం నుంచి ఈ యొక్క మన హిందూ మతంలోకి మారిపోయి ఆ యొక్క మతం మా- మారిపోయి ఇక్కడ మధురలో సేవ చేయడానికి వచ్చి రెండేళ్ల పాటు లీవ్ పెట్టుకుని. అంటే అటువంటి గొప్పనైనటువంటి భగవంతుడు కృష్ణ పరమాత్ముడు. అంటే కృష్ణ పరమాత్ముడు అంటే అల్లరి చిల్లరగా తిరిగేటువంటి వ్యక్తి కాదు, ఒక ఆదర్శమైన ధర్మం, ఆదర్శమైనటువంటి దేవతామూర్తి. కాబట్టి అది ఆదర్శంగా తీసుకుని మన పిల్లలు కూడా ధర్మం పట్ల ఆసక్తి కలగాలని కోరుకుంటూ మోస్రా గ్రామంలో వైష్ణవ సాంప్రదాయంలో ఇప్పుడు చెప్పారు పంతులు గారు, సింహమాసే ఎప్పుడైతే కృష్ణుడు ఎప్పుడైతే సూర్య భగవానుడు సింహరాశిలోకి వస్తాడు, అసిత పక్షే, సీతమ్మ అంటే తెల్లగా ఉండేటు, అస్తం అంటే నల్లగా ఉండేటువంటిది, అంటే కృష్ణ పక్షం అన్నమాట. వచ్చే అమావాస్య కాబట్టి అసిత పక్షే అష్టమ్యా, అష్టమి నిన్న ఉంది ఇవాళ ఉంది. కృష్ణుడు ఎప్పుడు పుట్టిండు? అర్ధరాత్రి కూడా పుట్టిండు కాబట్టి ఇవాళ లెక్కలోకి వచ్చింది. అసిత పక్షే అష్టమ్యాం ఏ నక్షత్రము స్వామి వారిది? రోహిణీ నక్షత్రంలో కూడా పుట్టిండు. ఇంకోటి ఏమంటాం, యదు- యదు- యదువంశ కులోద్భూతం. ఎవరి ఎవరి వంశంలో పుట్టిండు ఆయనే? యాదవ వంశంలో పుట్టిండు.
యాదవులు.
ఎందుకొరకు? ఆ వంశాన్ని ఉద్ధరించడానికి పుట్టినటువంటి వాడు. యదువంశ కులోద్భూతం చరమార్థ ప్రదాతారం కృష్ణం వందే జగద్గురు. అటువంటి జగద్గురు విష్ణు పరమాత్మనికి నమస్కారం చేస్తున్నామని చెప్పి మనం కోరుకుంటున్నాం. జై శ్రీకృష్ణ.